సలాం నమస్తే అందరికీ. కువైట్లో ఖానూన్ పెట్టి దాదాపు రెండు నెలలు పూర్తి అయిపోయింది. ఈ పదిహేడవ తేదీకి వచ్చేసి రెండు నెలలు పూర్తి అయిపోతుంది. ఇంకా జూన్ పదిహేడవ తేదీతో గడువు కూడా ముగుస్తుంది. కానీ ఇంకా చాలా మంది ఖానూన్ పైన తాస్కారం చేస్తున్నారు అని చెప్పేసి అధికారులు తెలియజేస్తున్నారు. అలాగే వారైతే వారి పనులు వాళ్ళు మొదలు పెట్టేశారండి, తనిఖీలు మొదలు పెట్టేశారు. ఇంతకుముందు వీడియోలో కూడా నేను ఒకసారి చెప్పాను ఇట్లా తనిఖీలు స్టార్ట్ అయ్యాయని చెప్పేసి. ఇప్పుడు మళ్ళీ అరవై ఎనిమిది మందిని అరెస్ట్ చేయడం జరిగింది. షువైక్ ఇండస్ట్రియల్ ఏరియాలో నలభై ఐదు మందిని, అలాగే అహ్మదీ గవర్నరేట్ ముబారక్ అల్ కబీర్లో ఒక ఇరవై ఐదు మందిని, మొత్తం వచ్చేసి అరవై ఎనిమిది మందిని వచ్చేసి అరెస్ట్ చేయడం జరిగింది. కాబట్టి ప్రతి ఒక్కరు ఎవరైతే ఈ ఖానూన్ ఉపయోగపడుతుంది అనుకుంటున్నారో వీళ్ళందరూ వచ్చేసి ఈ ఖానూన్కు అర్హులైతే ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ వచ్చేసి ఈ ఖానూన్లో మీ ఇండ్లకి వెళ్ళేసి మళ్ళీ పాస్పోర్ట్లు చేయించుకొని మళ్ళీ కొత్త వీసాలపైన వచ్చేదానికి ట్రై చేయండి. లేదా గరామాలు కట్టుకొని ఇక్కడే సవరించుకునేదానికి మీ అంటే మీ అకామా సరిదిద్దు చే సరిదిద్దు సరిదిద్దుకోవడానికి ట్రై చేయండి. లేకుంటే మాత్రం రే భవిష్యత్తులో ఈ బయోమెట్రిక్ విధానాలు అవన్నీ పూర్తయిపోతే మాత్రం ఎక్కడికక్కడ పట్టుబడిపోయేదానికి అవకాశం ఉంటుంది. దయచేసి ఎవరైతే అకామాలు లేని వాళ్ళు ఉన్నారో, అలాగే ఎవరైతే అక్రమంగా నివసిస్తున్నారో వీరందరూ వచ్చేసి ఈ ఖానూన్ ఉపయోగించుకొని మీ ఇండ్లకు వెళ్ళేసి మళ్ళీ కొత్త వీసాలపైన రావడానికి ట్రై చేయండి. లేకుంటే తనిఖీల్లో పట్టుబడ్డారంటే చాలా ఇబ్బంది పడాల్సి వస్తుంది. ఫింగర్ వేసుకొని ఇంటికి వెళ్ళాల్సి ఉంటుంది. మళ్ళీ ఎప్పుడు కువైట్కి వచ్చేదానికి కూడా అవకాశం ఉండదు. కాబట్టి ఈసారి ప్రతి ఒక్కరూ ఎవరైతే ఈ కామా లేని వాళ్ళు ప్రతి ఒక్కరు వచ్చేసి ఈ ఖానూన్ ఉపయోగించుకున్నాను ట్రై చేయండి. Thank you.